అందరికీ నమస్కారం. Hindu library కి స్వాగతం. ఈరోజు మనం అష్ట సోమేశ్వరాలుగా పిలువబడుతున్న 8 దివ్య శివక్షేత్రాల గురించి తెలుసుకుందాం. ఇవి ద్రాక్షారామానికి 8 దిక్కుల్లోనూ చంద్రునిచే ప్రతిష్ఠించబడ్డాయి. అందుకే వీటికి సోమేశ్వరాలనే పేరు వచ్చింది. ద్రాక్షారామం పంచారామ క్షేత్రాల్లో ఒకటని మనకు తెలిసిందే కదా. కుమారస్వామి తారకాసురుణ్ణి వధించినప్పుడు అతనిలో ఉన్న ఆత్మలింగాన్ని విచ్ఛిన్నం చేయగా అది 5 చోట్ల పడి అవి పంచారామాలుగా ప్రసిద్ధి చెందాయి. వాటిలో ద్రాక్షారామంలోని లింగాన్ని సూర్యుడు ప్రతిష్ఠించాడు. ఈ కారణంగా ఆ పరిసర ప్రాంతాలన్నీ సూర్యభగవానుని వేడికి తట్టుకోలేక విలవిల్లాడాయి. అప్పుడు దేవతలందరూ కూడా చంద్రుని వేడుకొని శివుని అనుమతితో ద్రాక్షారామానికి 8 పక్కల, అంటే 4 దిక్కులు 4 మూలలు కలిపి 8 శివలింగాలను సప్తఋషుల సహాయంతో చంద్రుని చేత ప్రతిష్ఠింపజేశారు. వీటినే అష్ట సోమేశ్వర క్షేత్రాలుగా పిలుస్తున్నారు. వీటన్నిటినీ కూడా ఒక వరుస క్రమంలో ఒకే రోజులో దర్శించి చివరిగా ద్రాక్షారామాన్ని దర్శించుకుంటే విశేషమైన ఫలితం ఉంటుందని చెప్తారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. తూర్పున కోలంక, ఆగ్నేయం దంగేరు, దక్షిణాన కోటిపల్లి, నైరుతిలో కోరుమిల్లి, పడమర వెంటూరు, వాయవ్యంలో సోమేశ్వరం, ఉత్తరాన వెల్ల, ఈశాన్యంలో పెనుమళ్ళ. ఈ 8 కూడా అష్టసోమేశ్వరాలుగా చెప్పబడ్డాయి. ముందుగా తూర్పున ఉన్న కోలంక నుంచి మనం మొదలు పెడదాం. ఇది ద్రాక్షారామానికి తూర్పు దిక్కున 13 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఇక్కడ స్వామివారు ఉమాసహిత సోమేశ్వర స్వామి. శివకేశవుల అభేదాన్ని తెలుపుతూ ఇక్కడ ఒకే ప్రాంగణంలో మనకు ఉమాసహిత సోమేశ్వర స్వామి, శ్రీదేవి భూదేవి సహిత వెంకటేశ్వర స్వామి, శ్రీ లక్ష్మీ కేశవ స్వామి దర్శనమిస్తారు. ఇంకా ఇక్కడ గణపతి, నవగ్రహాలు, క్షేత్రపాలకుడైన ఆంజనేయుణ్ణి కూడా మనం దర్శించుకోవచ్చు. ఈ ఆలయ ప్రత్యేకత ఏంటో పూజారి గారి మాటల్లోనే విందాం.
కోలంక గ్రామంలో వేంచేస్తున్న శ్రీ ఉమా సోమేశ్వర స్వామి లక్ష్మీకేశవ స్వామి దేవస్థానం నందు దానికి గల ప్రాముఖ్యత ఏమిటంటే అండి, ద్రాక్షారామానికి కోలంక, తూర్పు దిక్కున కోలంక క్షేత్రం. ఇది మొదలుకొని స్వామికి చుట్టూరు కూడా చంద్రుడి చేత ప్రతిష్ఠించిన దేవాలయాలు 8 ఉన్నాయి. ఆ 8 చూసిన తర్వాత ఆఖరణ వెళ్ళి ద్రాక్షారం చూడాలి. కోలంక మొదలుపెట్టుకుని తూర్పు దిక్కున కోలంక, తూర్పు పడమర ఉత్తర దక్షిణం ఆగ్నేయ నైరుతి వాయు ఈశాన్యాలు, ఈ 8 కూడా దిక్కులు దర్శించిన వాళ్ళకి పంచారామాలకి ఎంత విశిష్టమైన ఫలితం ఉందో అంత ఫలితం ఈ క్షేత్రంలో ఈ క్షేత్రాలన్నీ చూడడం వల్ల కలుగుతుందని చెప్పి ప్రసిద్ధి. అంచేత ఈ తూర్పు దిక్కున కోలంక క్షేత్రం నుంచి బయలుదేరిన వాళ్ళు దంగేరు, కోటిపిల్లి, కోరుమిల్లి, వెంటూరు, సోమేశ్వరం, వెల్ల, పెనుమళ్ళ ఈ క్షేత్రాలన్నీ కూడా చూసి ఆఖరణ వెళ్ళి ద్రాక్షారం చూడాలండి. ఇది అప్పుడు పంచారామాలకు ఎంత విశిష్టమైన ఫలితం ఉందో అంత ఫలితం మనకు దక్కుతుందని చెప్పేసి శాస్త్రం చెప్పబడింది. స్వస్తి.
అష్టసోమేశ్వరాల్లో మొదటి ఆలయాన్ని దర్శించుకున్నాం కదా, ఇప్పుడు రెండవ ఆలయానికి వెళ్దాం.
ఇది ద్రాక్షారామానికి ఆగ్నేయం వైపు 11 కిలోమీటర్ల దూరంలో దంగేరు గ్రామంలో ఉంది. ఇక్కడ స్వామి పార్వతీ సహితుడై కొలువుంటారు. ఇక్కడ క్షేత్రపాలకుడు వేణుగోపాల స్వామి, ఇంకా అనేక దేవతామూర్తులు మనకి ఇక్కడ దర్శనమిస్తాయి. ఇప్పుడు మూడవ ఆలయం ఏంటో చూద్దాం. అష్ట సోమేశ్వరాలలో మూడవది కోటి ఫలితాలనిచ్చే కోటిపల్లి. ఇది ద్రాక్షారామానికి దక్షిణ దిక్కున 11 కిలోమీటర్ల దూరంలో ఉంది. ఈ ఆలయం ఎదురుగా ఒక కోనేరు కూడా ఉంది. అలాగే దీన్ని ఆనుకునే గౌతమి నది ప్రవహిస్తుంది. ఈ గౌతమి నదిలో కోటి తీర్థములు ఉద్భవించాయి కాబట్టి ఇక్కడ స్నానం చేసి ఈ క్షేత్రంలో ఎటువంటి పుణ్యకార్యం చేసినా కూడా దానికి కోటి రెట్లు ఫలితం ఉంటుందని చెప్తారు. అందుకే దీనికి కోటిఫలి అనే పేరు వచ్చింది. అదే కాలక్రమంలో కోటిపల్లిగా మారింది. ఇక్కడ స్వామివారు ఛాయా సోమేశ్వరుడు కాగా అమ్మవారు రాజరాజేశ్వరీదేవి. ఇంకా ఇంద్రుడు ప్రతిష్ఠించిన ఉమాకోటేశ్వర స్వామి కూడా మనకి ఇక్కడ దర్శనమిస్తారు. ఇక క్షేత్రపాలకుడైన సిద్ధి జనార్దన స్వామి నవజనార్దన క్షేత్రాల్లో ఒకటిగా చెప్పబడుచున్నారు. శివకేశవుల అభేదాన్ని తెలుపుతూ ఇక్కడ ఇద్దరికీ ఉత్సవాలు ఒకేసారి నిర్వహిస్తారు. ఈ ప్రాంగణంలో గణపతి, నవగ్రహాలు, కాలభైరవ స్వామి మనకు దర్శనమిస్తారు. అష్టసోమేశ్వరాల్లో మూడవ క్షేత్ర దర్శనం పూర్తయింది కదా, ఇప్పుడు నాలుగవ క్షేత్రానికి వెళ్దాం. ద్రాక్షారామానికి నైరుతి వైపు 21 కిలోమీటర్ల దూరంలో గల కోరుమిల్లిలో ఈ ఆలయం ఉంది. పచ్చని మొక్కలతో అలరారుతూ ఎంతో అద్భుతంగా ఉంటుంది ప్రాంగణం. ఇక్కడ స్వామివారు సోమేశ్వరుడు కాగా అమ్మవారు రాజరాజేశ్వరీదేవిగా మనకు దర్శనమిస్తారు. వీరితో పాటు వల్లి దేవసేన సహిత సుబ్రహ్మణ్య స్వామి కూడా మనకి ఇక్కడ కనిపిస్తారు. అష్టసోమేశ్వరాల్లో నాలుగవ క్షేత్రం కూడా చూసేసాం కదా, ఇప్పుడు ఐదవ క్షేత్రం ఏంటో చూద్దాం. ద్రాక్షారామానికి పశ్చిమ దిక్కున 8 కిలోమీటర్ల దూరంలో గల వెంటూరు గ్రామంలో ఉంది ఆలయం. విశాల ప్రాంగణంలో ఉన్న ఈ ఆలయంలో స్వామివారు సోమేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. అమ్మవారు పార్వతీదేవిగా దర్శనమివ్వగా ఇంకా ఇక్కడ విఘ్నేశ్వరుడు, వల్లి దేవసేనా సహిత సుబ్రహ్మణ్య స్వామి, నవగ్రహాలు కూడా మనకు దర్శనమిస్తాయి. ఈ ప్రాంగణంలోనే క్షేత్రపాలకుడైన శ్రీదేవి భూదేవి సమేత కేశవస్వామి ఆలయం కూడా మనకు కనిపిస్తుంది. ఇక తరువాతి క్షేత్రం చూద్దాం. ద్రాక్షారామానికి వాయువ్య దిశలో 14 కిలోమీటర్ల దూరంలోని సోమేశ్వరంలో ఈ ఆలయం ఉంది. ఇక్కడ స్వామివారు సోమేశ్వరుడు కాగా అమ్మవారు బాలా త్రిపుర సుందరి. చంద్రుడు ఈ ప్రాంతంలో తపస్సు చేసిన కారణంగా దీనికి సోమేశ్వరం అనే పేరు వచ్చింది. ఇక్కడ స్వామివారు సోమేశ్వరుడు కాగా అమ్మవారు బాలా త్రిపుర సుందరి. ఈ ప్రాంగణంలో మనకు పర్వతవర్ధిని సమేత బ్రహ్మేశ్వర స్వామి, శ్రీ వల్లి దేవసేన సమేత సుబ్రహ్మణ్య స్వామి, క్షేత్రపాలకుడైన ఆంజనేయుడు కూడా కనిపిస్తారు. అష్టసోమేశ్వరాల్లో ఆరవది చూసాం కదా, ఇప్పుడు ఏడవది ఏంటో చూద్దాం. ద్రాక్షారామానికి ఉత్తర దిక్కున 5 కిలోమీటర్ల దూరంలో ఉన్న వెల్ల గ్రామంలో ఉంది ఆలయం. ఇక్కడ సోమేశ్వర స్వామి, క్షేత్రపాలకుడైన వేణుగోపాల స్వామి ఒకే ప్రాంగణంలో ఉంటారు. ప్రతి సంవత్సరం ఫాల్గుణ శుద్ధ ఏకాదశి రోజున సోమేశ్వరుడికి వేణుగోపాలునికి ఒకేసారి కళ్యాణోత్సవాలు నిర్వహిస్తారు. ఇక్కడ స్వామివారు సోమేశ్వరుడు కాగా అమ్మవారు బాలా త్రిపుర సుందరి.
ఈ ఆలయ ప్రాంగణంలో శ్రీదేవి భూదేవి సమేత శ్రీ వెంకటేశ్వర స్వామి, రుక్మిణి సత్యభామ సహిత వేణుగోపాల స్వామి, లంక సీతారామస్వామితో పాటు నవగ్రహాలు కూడా మనకు కనిపిస్తాయి. సోమేశ్వరాల్లో ఏడవది చూసాం కదా, ఇప్పుడు చివరిది ఏంటో చూద్దాం. ద్రాక్షారామానికి ఈశాన్యం వైపున సుమారు 10 కిలోమీటర్ల దూరంలో గల పెనుమళ్ళ గ్రామంలో ఈ ఆలయం ఉంది. పచ్చని ప్రకృతి మధ్యలో ఎంత అద్భుతంగా అలరారుతున్న ఈ ఆలయంలో మనకు స్వామివారు రాజ సోమేశ్వర స్వామిగా దర్శనమిస్తారు. ఈ స్వామివారికి గల ఇంకొక ప్రత్యేకత ఏమిటంటే ఈయన బ్రహ్మసూత్రం కలిగి ఉన్నారు. ఈ బ్రహ్మసూత్రాన్ని కలిగిన శివాలయాన్ని దర్శించడం వల్ల అనేక రెట్లు ఫలితం కలుగుతుందని చెప్పబడింది. ఇంకా ఇక్కడ పార్వతీదేవిగా పిలువబడుతున్న అమ్మవారు వల్లి దేవసేన సమేతంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామి కూడా కొలువై ఉన్నారు. ఇంకా ఇక్కడ నందీశ్వరునికి పక్కనే రెండు వైపులా రెండు శ్లోకాలు రాసిపెట్టి ఉన్నాయి. ఒకటి, వృషస్య వృషణం దృష్ట్వా ఈశ్వరస్యావలోకనం శృంగమధ్యే శివం దృష్ట్వా కైలాసం భవతి ధ్రువం. మనం నంది కొమ్ముల మధ్యలో నుంచి స్వామిని దర్శించేటప్పుడు ఈ శ్లోకాన్ని చెప్పుకోవాలి. తర్వాత రెండవది, నందీశ్వర నమస్తుభ్యం సాంబానంద ప్రదాయక మహాదేవాయ సేవార్థం అనుజ్ఞాం దాతుమర్హసి. మనం శివాలయంలో దర్శనానికి వెళ్లే ముందు నందీశ్వరుని వద్ద నిలబడి ఆయన్ని అనుమతి అడగాలి. ఈ రెండు శ్లోకాలు ఏ శివాలయంలోనైనా చదువుకోవచ్చు. ఇంకా ఇక్కడే ఉన్న రావి చెట్టు వద్ద నాగప్రతిమలను సంతానం కావాలనుకునేవారు పూజిస్తారు. అష్టసోమేశ్వరాలు పూర్తయ్యాయి కదా, ఇప్పుడు ద్రాక్షారామాన్ని దర్శించాలి. ఈ తొమ్మిదింటిని కలిపి నవలింగాలు అని పిలుస్తారు. ఇలా దర్శించుకోవడం వల్ల శివానుగ్రహంతో పాటు చంద్రగ్రహ దోష నివారణ కూడా జరుగుతుందనేది భక్తుల విశ్వాసం. పంచారామాల్లో ఒకటైన దక్షారామంలో స్వామివారు భీమేశ్వరుడిగా దర్శనమివ్వగా, అమ్మవారు శక్తిపీఠాల్లో ఒకటైన మాణిక్యాంబాదేవి. అలాగే వివిధ నక్షత్ర దోషాల నివారణకు కూడా ఈ ఆలయాల్లో పూజలు నిర్వహిస్తారు. ఇలా అష్టసోమేశ్వరాలతో ద్రాక్షారామాన్ని కూడా కలిపి నవలింగాలుగా పిలుస్తారు. వీటన్నిటినీ ఒకే రోజున దర్శించడం వల్ల కోరిన కోరికలు తీరుతాయని నమ్ముతారు. వీడియో ఎలా అనిపించిందో తప్పకుండా కామెంట్ చేయండి. యూజ్ అవుతుంది అనుకుంటే మరింత మందికి షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. సర్వే జనా సుఖినో భవంతు.